యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. పిల్లల్ని పెంచడం అనేది ఆర్ట్ అని చాలామంది అంటూ ఉంటారు. అది వాస్తవమే. పిల్లల్ని ప్రేమపూర్వకంగా పెంచాలి. ప్రేమతో వాళ్ళని లోపరుచుకోవాలి. నేను తండ్రిని కదా, నేను తల్లిని కదా అని వాళ్ళ వాళ్ళపైన గట్టిగా కేకలు పెడితే వాళ్ళు మరి స్టార్టింగ్లో చిన్నప్పుడు ఉన్నప్పుడు లోబడతారు. తర్వాత పెద్ద కొలిది వాళ్ళ జ్ఞానం ఆలోచన పెరిగే కొలిది వాళ్ళు లోబడరు. ఎందుకు నా మీద వీళ్ళు ఇంతగా గట్టిగా అరుస్తున్నారు అనేది వాళ్ళకి ఒక రీజన్ వస్తుంది. అదొకటే కాదు, తోటి తల్లిదండ్రులు కూడా చూస్తారు. తోటి పిల్లల తల్లిదండ్రులు కూడా చూసి వాళ్ళు ప్రేమిస్తున్నారు, వాళ్ళు ఇలాగా అరవట్లేదు, నన్ను ఎందుకు వీళ్ళు అరుస్తున్నారు అనేటి ఒక ఆలోచన వాళ్ళు వస్తుంది. దేవుని వాక్యంలో ఒక మాట ఉన్నది, పిల్లలు కోపం రేపొద్దని ఉంది. పిల్లలకి కోపం రేపకుండా ప్రేమపూర్వకంగా వాళ్ళని చక్కగా లోపరుచుకోవడం కాకుండా ప్రేమపూర్వకంగా ఒప్పింప చేయాలి. దేనికైనా సరే ప్రేమపూర్వకంగా ఒప్పింప చేస్తే వారు మీకు వారు ఖచ్చితంగా పిల్లలు మీకు లోబడతారు. లేని యెడల పిల్లలు లోబడమంటే చాలా కష్టం. మీరు ఎన్ని ప్రార్థన చేసినా కూడా మరి ప్రేమను చూపించలేకపోతే కనుక ప్రార్థనలు ఫలించవు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకొని పిల్లల గురించి ప్రార్థన చేయలేకుగా ఆ తర్వాత పిల్లల్ని ప్రేమగా వాళ్ళని లోపరుచుకొని ప్రేమగా మాట్లాడాలి. నేను కుటుంబంలో ఒక టీనేజ్ అమ్మాయిని చూశాను. మరి అమ్మాయి మొత్తం ఇల్లంతా ధ్వంసం చేసింది. ఎందుకంటే తండ్రి ఏదో ఒక మాట అన్నందుకు, తల్లి ఏదో ఒక మాట అన్నందుకు మొత్తం ఇంట్లో ఆ వస్తువులన్నీ, గాజు వస్తువులు మొత్తం ఇల్లు ఒక యుద్ధ వాతావరణంగా అయిపోయి పగలగొట్టేస్తుంది మొత్తం. నేను మా అంకుల్ ఒక ఆయన ఇద్దరం కలిసి వెళ్ళాం. వెళ్ళిన గంట సేపు మా వరకు కూడా ఆ టీనేజ్ అమ్మాయి మాట్లాడలేదు మాతో. అసలు ఏంటమ్మా సమస్య అని అడిగినా కూడా మాట్లాడలేదు. ఒక గంట సేపు అయిన తర్వాత అప్పుడు మాట్లాడింది. చూడండి ఏమవుతుందంటే సాతానికి ఆధారం అయిపోతుంది. మనం ప్రేమ చూపించకపోతే సాతాను వాళ్ళతో మాట్లాడతాడు, మాట్లాడి సాతాను లోపరుచుకుంటాడు. కాబట్టి సాతాను లోపరుచుకోక ముందే మీరు పిల్లల్ని ప్రేమతో లోపరుచుకోండి. సాతాను స్వరం వాళ్ళకి వినబడదు. దేవుడు వినబడినవాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా పిల్లల్ని లోపరుచుకోండి. లేకపోతే మీ పిల్లలు మీకు దక్కాలంటే చాలా కష్టం. అదొకటే కాదు, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎలాగ వెళ్తున్నారు అన్నీ కూడా అజమాయిషి ఖచ్చితంగా ఉండాలి. ఆ విధంగా తెలుసుకోండి. పిల్లలు మీ భయంలో ఉంటారు, దేవుని భయంలో కూడా ఉంటారు. ఆ విధంగా పిల్లల్ని దేవుని భక్తులను పెంచండి. మీకు భయంలో కూడా పెంచుకోవచ్చు. భయం అంటే ప్రేమపూర్వకంగా మీరు వాళ్ళని సరిదిద్దాలి. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.